అందరికీ నమస్కారం. ఈ నెల 27వ తారీఖున ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. ఇందులో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. గ్రాడ్యుయేట్స్ అందరికీ విన్నపం, రాజశేఖర్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. రాజానగరం నియోజకవర్గంలో దాదాపు 5800 పట్టభద్రులు ఓటు నమోదు చేసుకున్నారు. ఇందులో ఎక్కువ శాతం సిటీకి చేరువగా ఉన్నటువంటి పెద్ద గ్రామాల్లో ఉండటం, అయితే రూరల్లో కూడా ప్రతి గ్రామంలో ఎవరెవరు ఓటు నమోదు చేసుకున్నారనే లిస్టు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి కలవటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇన్ఛార్జిగా నేను కానివ్వండి, ప్రతి స్కూల్కి, కాలేజ్కి, అది గవర్నమెంట్ కాలేజ్ అయినా ప్రైవేట్ కాలేజ్ అయినా, గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా, అదేవిధంగా అనేక ఆఫీసులు కూడా వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సానుకూల స్పందన అయితే మాకు కనిపిస్తుంది. పట్టభద్రులు గత ప్రభుత్వం చూసినట్లయితే 3 ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇవే పట్టభద్రుల ఎన్నికలు జరిగాయి. ఆ గత ప్రభుత్వ పతనానికి నాంది ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ అని చెప్పేసి మేమంతా నమ్ముతున్నాం. ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అఖండ మెజారిటీతో ఆ రోజు గెలవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రభుత్వంపై వారు సానుకూలంగా స్పందిస్తారని, వారు దిశానిర్దేశం చేస్తారని ఎలక్షన్లో మేము నమ్ముతున్నాం. ప్రతి ఒక్కరికి మరొకసారి పట్టభద్రులందరికీ విన్నపం, దయచేసి రాజశేఖరం గారి పేరున 1 అని అంకి వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. Thank you, thank you అన్న.